Hello my dear aspirants, welcome to our YouTube channel. ఈ వీడియోలో జాతీయ ఉద్యమంలో భాగంగా చాలా ముఖ్యమైన సంఘటనల గురించి ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది. కానీ ఈ వీడియోను స్కిప్ చేయకుండా కంప్లీట్గా ఎండింగ్ వరకు చూడండి. చాలా చాలా ముఖ్యమైన అంశాలను డిస్కస్ చేయడం జరిగింది. ఇవి లింక్ చేస్తూ ఒక చైన్ సిస్టమ్ లాగా చదివినట్లయితేనే ఈ స్వాతంత్ర ఉద్యమంలో భాగంగా అంశాలను మనం ఈజీగా గుర్తించవచ్చు. కావున వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ఈ వీడియోలో స్వరాజ్ పార్టీ స్థాపన, సైమన్ కమిషన్ గురించి, నెహ్రూ రిపోర్టు, అదేవిధంగా లాహోర్ సమావేశం గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది. 1922 మరియు 1930 మధ్యన జాతీయ ఉద్యమంలో సంభవించిన ఈ ముఖ్య సంఘటనలు. 1922లో సహాయ నిరాకరణ ఉద్యమాన్ని గాంధీజీ రద్దు చేసిన తర్వాత తన రెండవ ప్రజా ఉద్యమమైన శాసనోల్లంఘన ఉద్యమాన్ని 1930లో ప్రారంభించారు. ఈ రెండు ఉద్యమాల మధ్యకాలంలో జాతీయ ప్రాధాన్యత గల కొన్ని ముఖ్య సంఘటనలు చోటు చేసుకున్నాయి. వీటిని ఇక్కడ చర్చించడం జరిగింది. స్వరాజ్ పార్టీ స్థాపన 1922-23 సంవత్సరం. కాంగ్రెస్ పార్టీలోని సీనియర్ నాయకులైన చిత్తరంజన్ దాస్ మరియు సిఆర్ దాస్ అంటాం. అదేవిధంగా మోతీలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ గారి తండ్రి ఇద్దరు కలిపి కాంగ్రెస్ ఖిలాఫత్ స్వరాజ్ పార్టీని, అంటే షార్ట్కట్లో స్వరాజ్ పార్టీ అంటారు. స్వరాజ్ పార్టీ యొక్క పూర్తి పేరు కాంగ్రెస్ ఖిలాఫత్ స్వరాజ్ పార్టీని స్థాపించడం జరిగింది. 1922 డిసెంబర్లో జరిగిన కాంగ్రెస్ పార్టీ వార్షిక సమావేశం సిఆర్ దాస్ అధ్యక్షతన ఎక్కడ జరిగింది? గయాలో జరిగింది. 1923లో జరిగే సాధారణ ఎన్నికలను బహిష్కరించాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించడంతో దీనికి నిరసనగా సిఆర్ దాసు తన అధ్యక్ష పదవికి రాజీనామా చేసి స్వరాజ్ పార్టీని ప్రకటించారు. అంటే 1923లో జరగబోయే సాధారణ ఎన్నికలను బహిష్కరించాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించడంతో కాంగ్రెస్లోని సిఆర్ దాసు మరియు మోతీలాల్ నెహ్రూ కూడా కలిపి ఈ స్వరాజ్ పార్టీని ప్రకటించడం జరిగింది. స్వరాజ్ పార్టీకి సిఆర్ దాసు అధ్యక్షుడు, ఇంపార్టెంట్ అండి ఇది, అధ్యక్షుడిగాను మోతీలాల్ నెహ్రూ జనరల్ సెక్రటరీగాను కొనసాగారు. ఎక్కడ జరిగింది? గయాలో జరిగింది. గయాలో జరిగిన కాంగ్రెస్ సమావేశంలో సిఆర్ దాసు మరియు మోతీలాల్ నెహ్రూ ఈ స్వరాజ్ పార్టీని స్థాపించడం జరిగింది. ఇక్కడ స్వరాజ్ పార్టీ 1923 నుంచి 1925 వరకు జాతీయ రాజకీయాలను శాసించింది. స్వరాజ్ పార్టీ సాధించిన ముఖ్యమైన విజయాలు చూస్తే 1923 ఎన్నికలని కాంగ్రెస్ పార్టీ బహిష్కరించింది. అందువల్ల చిత్తరంజన్ దాస్ మరియు మోతీలాల్ నెహ్రూలు ఏర్పాటు చేసిన ఈ స్వరాజ్ పార్టీ ఎన్నికల్లో పాల్గొని విజయడంకా మోగించింది. కేంద్ర శాసనసభలోని 141 స్థానాలకు గాను 42 స్థానాలను ఈ పార్టీ కైవసం చేసుకుంది. 42 స్థానాలు 141 కేంద్ర శాసనసభ స్థానాలకు గాను, ఇలా గుర్తుంచుకోండి. స్వరాజ్ పార్టీకి చెందిన విఠల్ భాయ్ జే పటేల్, వల్లభాయ్ పటేల్ యొక్క బ్రదరు, కేంద్ర శాసనసభకు స్పీకర్గా ఎన్నుకోబడ్డాడు. చాలా చాలా ఇంపార్టెంట్, ప్రీవియస్ క్వశ్చన్ కూడా ఇది. మొదటి కేంద్ర శాసనసభకు అంటే స్వాతంత్రానికి పూర్వము కేంద్ర శాసనసభకు స్పీకర్గా ఎన్నుకోబడిన భారతీయుడు ఎవరు? స్పీకర్ అంటారు లేదా అధ్యక్షుడు అని అప్పుడు వ్యవహరించేవారు. మొదటి భారతీయుడు స్వాతంత్రానికి ముందు కేంద్ర శాసనసభకు స్పీకర్గా ఎన్నుకోబడిన వ్యక్తి విఠల్ భాయ్ పటేల్ మొదటి స్పీకర్. ఎప్పటి వరకు? 1925 నుంచి 35 వరకు పనిచేశాడు. మరి ఈ కేంద్ర శాసనసభకు 1921లో బ్రిటిష్ గవర్నమెంట్ 1919 చట్టం ద్వారా అంటే మాంటెక్ సేమ్స్ఫర్డ్ సంస్కరణ ద్వారా భారతదేశంలో కేంద్రంలో ద్విసభను ప్రవేశపెట్టడం జరిగింది. రాష్ట్రాల్లో ద్వంద్వ పాలన ప్రవేశపెట్టడం జరిగింది. ద్విసభ అంటే లోక్సభ మరియు రాజ్యసభలను ప్రవేశపెట్టడం జరిగింది. అప్పుడు ఏర్పాటు చేసిన ఈ లోక్సభకు అంటే ప్రజాప్రతినిధుల సభకు మొదటి అధ్యక్షుడు లేదా మొదటి స్పీకర్గా ఇంగ్లాండ్కు చెందిన ఫ్రెడరిక్ వైట్ నియమించబడ్డాడు 1921 నుంచి 25 వరకు. అదే కేంద్ర శాసనసభకు ఫ్రెడరిక్ వైట్ తర్వాత విఠల్భాయ్ పటేలు చైర్మన్ అంటే అధ్యక్షుడిగా లేదా స్పీకర్గా ఎన్నుకోబడ్డాడు. మొదటి భారతీయుడైతేనే విఠల్భాయ్ పటేలు, మొదటి స్పీకర్ అయితేనే ఫ్రెడరిక్ వైటు. ఇలా లింక్ చేస్తూ చదువుతూ గుర్తుంచుకోండి దీన్ని. అందుకని ద్విద్వ ద్విద్వ అని చాలాసార్లు పేర్కొనడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, చాలా ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడగడం జరిగింది. ద్విద్వ, ద్వి తర్వాత ద, ద్వి ద్వ అలా గుర్తుంచుకోండి. అవరోహణ క్రమం, ఆల్ఫాబెట్ అవరోహణ క్రమం 1919 పై స్థాయి నుంచి కింది స్థాయికి, కేంద్రం నుంచి అదేవిధంగా రాష్ట్రాలకి. ద్విసభని కేంద్రంలో ప్రవేశపెట్టారు. ఈ ద్వంద్వ సభను అంటే ద్వంద్వ పాలన రాష్ట్రంలో ప్రవేశపెట్టారు ఎప్పుడు? 1919లో. అదే 1935లో అయితే దీన్ని రివర్సు, ఈ ద్విసభను రాష్ట్రాల్లో ప్రవేశపెట్టారు, ఈ ద్వంద్వ సభను కేంద్రంలో ప్రవేశపెట్టారు, అంటే ద్వంద్వ పాలన కేంద్రంలో ప్రవేశపెట్టడం జరిగింది. అందుకని ద్విద్వ ద్విద్వ అనే దాన్ని నేను ఎక్కువ సార్లుగా మెన్షన్ చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్, స్వరాజ్ పార్టీ ఒత్తిడితో ఆంగ్లేయులు ద్వంద్వ పాలనను పునఃపరిశీలించడానికి అలెగ్జాండర్ మడ్డిమెన్ కమిటీని 1924-25లో నియమించడం జరిగింది. ఇందులో తేజ్ బహదూర్ సప్రు కూడా ఒక సభ్యుడు. అంటే ద్వంద్వ పాలన ఆంగ్లేయులు రాష్ట్రాల్లో ఏర్పాటు చేసిన ఈ ద్వంద్వ పాలన పరిశీలించడానికి ఏర్పాటు చేసిన కమిటీ అలెగ్జాండర్ మడ్డిమ్యాన్. మడ్డి పాలన, ఈ ద్వంద్వ పాలన అనేది మడ్డి పాలన, ఒక బురద పాలన అనుకోండి. ఆ బురద పాలనను పునఃపరిశీలించడానికి ఏర్పాటు చేసిన కమిటీ అలెగ్జాండర్ మడ్డిమ్యాన్. మడ్డి మ్యాన్ అంటే బురద మ్యాన్ అనుకోండి. అలా ఒక ఆశాస్పదంగా చిన్న కోడ్ ద్వారా ఈజీగా గుర్తుంచుకోవచ్చు. అందులో తేజ్ బహదూర్ సప్రు కూడా ఒక సభ్యుడు. స్వరాజ్ పార్టీ శాసనసభలో ఎండార్ మెండ్ అనే విధానాన్ని అమలు చేసింది. ఏంటంటే భారత వ్యతిరేక చట్టాలను అంతం చేయటం లేదా వాటిని భారతీయులకు అనుకూలంగా సవరణలు చేయటం ఈ విధానం యొక్క ప్రధాన లక్ష్యం. 1925లో సిఆర్ దాస్ మరణం స్వరాజ్ పార్టీల అంతర్గత కలహాలకు దారితీసింది. తద్వారా 1926 సాధారణ ఎన్నికల్లో ఈ పార్టీ ఘోర పరాజయాన్ని చవిచూసి క్రమంగా అంతర్ధానం అయిందంటే సిఆర్ దాస్ మరణం తర్వాత ఈ పార్టీ అంతర్ధానమైంది. నెక్స్ట్ చాలా చాలా ఇంపార్టెంట్, సైమన్ కమిషన్ భారతదేశ స్వాతంత్ర ఉద్యమం అనగానే గుర్తొచ్చేదే ఈ Simon commission. Simon go back అనే నినాదం చాలా ఫేమస్ కదండి. ఈ సైమన్ కమిషన్ 1927లో ఏర్పాటు చేయడం జరిగింది. 1927లో ఆంగ్లేయులు ఈ క్రింది రెండు కమిషన్లను ఏర్పాటు చేశారు. ఇండియన్ స్టేట్స్ కమిషన్, అదేవిధంగా Indian statutory commission. States commission, statutory commission రెండు కూడా 1927లోనే ఏర్పాటు చేయడం జరిగింది. కన్ఫ్యూజ్ అవ్వద్దు, చాలా చాలా ఇంపార్టెంట్. ప్రీవియస్ క్వశ్చన్స్లో అడిగింది. గతంలో 2016లో జరిగిన గ్రూప్ 2 ఎగ్జామ్లో కూడా అడగడం జరిగింది, తెలంగాణ గ్రూప్ 2 ఎగ్జామ్లో. దీనికి హర్కోట్ బట్లర్ చైర్మన్ కావడంతో దీన్ని బట్లర్ కమిషన్ అన్నారు. కేంద్ర రాష్ట్ర సంబంధాలను అధ్యయనం చేయడానికి దీన్ని నియమించారు. ఏది? Indian states commission. Indian statutory commission Sir John Simon chairman కావడం దీన్ని సైమన్ కమిషన్ అంటారు. ఈ కమిషన్ను కన్జర్వేటివ్ కమిషన్, కన్జర్వేటివ్ అలా గుర్తుంచుకోండి. కన్జర్వేటివ్ పార్టీ చెందిన బ్రిటిష్ ప్రధాని బల్డ్విన్ లేదా బల్డ్విన్ నియమించాడు. 1919 చట్టం యొక్క అమలు తీరును పరిశీలించి మార్పులు చేర్పులు సూచించడానికి ఈ కమిషన్ నియమించారు. నవంబర్ 1927లో ఈ కమిషన్ ఏర్పాటు చేయగా ఫిబ్రవరి 9, 1928 భారతదేశంలో అడుగుపెట్టింది. ఇక్కడ ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే చాలా ఇంపార్టెంట్, ప్రీవియస్ ఎగ్జామ్స్ కావచ్చు, అటు సివిల్స్ కావచ్చు, ఏ ఎగ్జామ్లో అయినా కానీ డైరెక్ట్గా సైమన్ కమిషన్ అని మెన్షన్ చేయటం లేదు. ఇండియన్ స్టాట్యూటరీ ఒక చట్టబద్ధ కమిషన్ అని అంటారు. ఒక ఇండియన్ స్టాట్యూటరీ అంటే ఒక చట్టబద్ధ కమిషన్, ఇండియన్ స్టాట్యూటరీ కమిషన్ అనే పేర్కొంటారు ఇండైరెక్ట్గా. అది సర్ జాన్ కమిషన్గా గుర్తుంచుకోవాలి. చూడండి, కేంద్ర రాష్ట్ర బంధాలు బట్లర్ కమిషన్, స్టేట్స్ కేంద్ర రాష్ట్రాలు స్టేట్స్ అనుకోండి, ఆ బంధాలు అంటే కేంద్ర రాష్ట్రాల మధ్య సంబంధాలను బంధాలు అనుకోండి, బట్లర్ కమిషన్ అలా గుర్తుంచుకోండి. మరి 1919 చట్టం అన్నా మాంటెక్ సేమ్స్ఫోర్డ్ చట్టం అన్నా ఒకటే. ఈ సేమ్స్ఫోర్డ్లో ఈ చకారం, అదేవిధంగా సైమన్లో సకారము, స్టాట్యూటరీలో కూడా సకారము. ఇక్కడ మాంటెక్ సేమ్స్ఫోర్డ్ అంటే చట్టబద్ధ, చట్టబద్ధలో చకారము, సేమ్స్ఫోర్డ్లో చకారము, అలా గుర్తుంచుకోండి, ఈజీగా గుర్తించవచ్చు. దీన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1927 నవంబర్లో ఏర్పాటు చేశారు. ఫిబ్రవరి 9, 1928ని ఇది భారతదేశంలో అడుగుపెట్టింది. దేనికోసం నియమించారు ఈ కమిషన్ అంటే 1919 చట్టం యొక్క అమలు తీరును పరిశీలించి మార్పులు చేర్పులు సూచించడానికి. ఈ 1919 చట్టంలోనే పేర్కొనడం జరిగింది. ఈ 1919 మాంటెక్ సేమ్స్ఫోర్డ్ల సంస్కరణల చట్టాన్ని 10 సంవత్సరాల తర్వాత అంటే దీని యొక్క అమలు తీరును పరిశీలించడానికి ఈ చట్టం అమలు చేసిన తర్వాత ఎటువంటి ప్రభావిత అంశాలు జరిగాయని ఆ యొక్క చట్టాన్ని పరిశీలించి మార్పులు చేర్పులు సూచించడానికి 10 సంవత్సరాల తర్వాత ఒక చట్టబద్ధ కమిషన్, ఒక చట్టబద్ధ కమిషన్ నియమించబడుతుందని 1919 చట్టంలోనే పేర్కొన్నారు. కానీ 10 సంవత్సరాలంటే 1919 అంటే మళ్ళీ 1929లోనే నియమించాలి. కానీ 2 సంవత్సరాల ముందుగానే దీన్ని పరిశీలించడానికి సర్ జాన్ సైమన్ అధ్యక్షతన కమిషన్ నియమించడం జరిగింది. కావున దీన్ని సైమన్ కమిషన్ అంటారు, దీన్ని చట్టబద్ధ కమిషన్ అంటారు, దీన్ని ఇండియన్ స్టాట్యుటరీ కమిషన్ అంటారు. ఏ పేరుతో పిలిచినా కానీ మీరు కన్ఫ్యూజ్ అవ్వకోకుండా గుర్తించాలి. చాలా సందర్భాల్లో ఇండైరెక్ట్గా కన్ఫ్యూజ్ చేయడానికి సైమన్ కమిషన్ అనకుండా ఇండియన్ స్టాట్యుటరీ కమిషన్ అని ఇంగ్లీష్లో అడగటం జరుగుతుంది, లేదా చట్టబద్ధ కమిషన్ అని కూడా మెన్షన్ చేయడం జరుగుతుంది. అది గుర్తుంచుకోండి. ఎప్పుడు నియమించారు ఇంపార్టెంట్, అదేవిధంగా ఎప్పుడు భారతదేశంలో వచ్చింది అనేది ఇంపార్టెంట్, ఎప్పుడు నివేదిక ఇచ్చింది అనేది కూడా ఇంపార్టెంట్. భారతదేశ రాజకీయ భవిష్యత్తును నిర్ణయించే అతి ముఖ్యమైన సైమన్ కమిషన్లో భారతీయులు ఎవరూ సభ్యులు కాకపోవడంతో కాంగ్రెస్ పార్టీ ఈ కమిషన్ను తిరస్కరించింది. కమిషన్లోని చైర్మన్తో పాటు 6 సభ్యులు కూడా ఆంగ్లేయులు కావడంతో Simon 6 members, Simon commission 6 members అలా కూడా సౌండ్ ఫోనిక్ సౌండ్ ద్వారా గుర్తుంచుకోండి. మరి మద్రాసు సమావేశాలు ఈ సైమన్ కమిషన్ను తిరస్కరించాలి, సైమన్ కమిషన్ను తిరస్కరించాలని డిసెంబర్ 1927లో జరిగిన మద్రాసు యొక్క సమావేశంలో అంటే కాంగ్రెస్ వార్షిక సమావేశంలో ఈ సైమన్ బహిష్కరణ తీర్మానం ఆమోదించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంటు. ఎక్కడ జరిగిన కాంగ్రెస్ వార్షిక సమావేశంలో ఈ సైమన్ కమిషన్ను తిరస్కరించాలని తీర్మానం చేయడం జరిగింది? మద్రాసు సమావేశం. దానికి అధ్యక్షులు ఎవరు? ఎంఏ అన్సారీ. అలా గుర్తుంచుకోండి. మద్రాసు తీర్మానం ఎంఏ అన్సారీ, ఇలా పోనిక్ సౌండ్ ద్వారా గుర్తుంచుకోండి. మద్రాసు ఎంఏ అన్సారీ. మనకి మద్రాసు అనగానే టంగుటూరి ప్రకాశం పంతులు గారికి రెండు తెలుగు రాష్ట్రాలకు టంగుటూరి ప్రకాశం పంతులు గారు గుర్తు రావాలి. మరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు మద్రాసు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. ఈ సైమన్ కమిషన్ సమయంలోనే టంగుటూరి ప్రకాశం గారు మద్రాసులో సైమన్ కమిషన్ వ్యతిరేకించడం జరిగింది. ఆ విధంగా మద్రాసు సమావేశం అని గుర్తుంచుకోవచ్చు. ఆ విధంగా కూడా గుర్తుంచుకోండి, ఈజీగా గుర్తుంటుంది. మరి అడుగు పెట్టడంతో సైమన్ గోబ్యాక్ అనే నినాదాలతో ఆందోళన ప్రారంభమైంది. సైమన్ వ్యతిరేక ఉద్యమంలోని ప్రధాన ఘట్టాలు అంటే కొన్ని ఒక ప్రీవియస్ ఎగ్జామ్లో ఈ విధంగా అడగటం జరిగింది. అంటే సైమన్ కమిషన్కి వ్యతిరేకంగా భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో ఉద్యమాలు చేసిన నాయకులు అని ఆ ప్రాంతాలని జతపరచమని అడగటం జరిగింది. లాహోర్లో లాలా లజపత్ రాయి. ఎందుకని ఇది పంజాబ్ రాష్ట్రం, పాకిస్తాను పంజాబు ఎటువైపు ఉంది? ఇది పశ్చిమ వైపు ఉంది. కావున లాహోర్లో లాలా లజపత్ రాయి నాయకత్వం వహించారు సైమన్ వ్యతిరేక ఉద్యమానికి. ఇక్కడ జరిగిన లాఠీ చార్జీలో తీవ్రంగా గాయపడి లాలాజీ 1928లో మరణించారు. దీనికి ప్రతీకారంగానే HSRA Hindustan Socialist Republic Association విప్లవకారులు శాండర్స్ అనే పోలీస్ అధికారిని అదే సంవత్సరంలో హత్య చేశారు. ఎవరు? చంద్రశేఖర్ ఆజాద్, భగత్ సింగ్, సుఖదేవ్ ఉన్నారు కదా, వాళ్ళు ఈ శాండర్స్ అనే అధికారిని హత్య చేయడం జరిగింది. దీన్ని లాహోర్ కుట్ర అంటారు. లాహోర్ కుట్ర లాలా కోసం లాలా లజపత్ రాయ్ పై లాఠీ చార్జ్ చేసి మరణానికి కారణమైన ఈ శాండర్స్ అనే పోలీస్ అధికారిని చంపడం జరిగింది ఈ హెచ్ఎస్ఆర్ఏ విప్లవకారులు. దీన్ని లాహోర్ కుట్ర అంటారు. అలా గుర్తుంచుకోండి. లక్నోలో సైమన్ బహిష్కరణ ఉద్యమం జవహర్లాల్ నెహ్రూ ఆధ్వర్యంలో జరిగింది. మరి నెహ్రూ గారిది యూపీ, ఉత్తరప్రదేశ్ కావున లక్నోలో ఆయన ఉద్యమానికి నేతృత్వం వహించడం జరిగింది. మద్రాసులో టంగుటూరి ప్రకాశం పంతులు గారు, అప్పుడు ఆంధ్ర ప్రాంతం మద్రాసులో భాగంగా, ఉమ్మడి మద్రాసులో భాగంగా ఉండేది. ఇప్పుడు టంగుటూరి ప్రకాశం పంతులు గారు మద్రాసులో ఈ నాయకత్వానికి ఈ ఉద్యమానికి నాయకత్వం వహించడం జరిగింది. ఈ సందర్భంలో ప్రకాశం పంతులు చూపించిన ధైర్య సాహసాలకు ఆయనకు ఆంధ్రకేసరి బిరుదు ఇచ్చారు. అంటే సైమన్ గోబ్యాక్ ఉద్యమంలో భాగంగా ఆయన యొక్క ధైర్య సాహసాలకు ఆంధ్రకేసరి అనే బిరుదునివ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ సైమన్ వ్యతిరేక కార్యక్రమాలు కొనసాగిస్తుంటే కొన్ని రాజకీయ పార్టీలు సైమన్కు మద్దతు ఇవ్వడం జరిగింది. అంటే ఇండైరెక్ట్గా మరి అప్లికేషన్ ఓరియంటల్ అడిగినప్పుడు సైమన్ కమిషన్కు మద్దతు ఇచ్చిన పార్టీలు మద్రాసులోని జస్టిస్ పార్టీ, అదేవిధంగా పంజాబ్లోని పంజాబ్ యూనియనిస్ట్ పార్టీ ఇక్కడ సైమన్ కమిషన్కు మద్దతు ఇవ్వటం జరిగింది. మరి సైమన్ కమిషన్ 1928లో తన నివేదికను ప్రభుత్వానికి అందజేసింది. ఈ నివేదికను కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకించడానికి గమనించిన బ్రిటిష్ ప్రధానమంత్రి Ramsay MacDonald, Labour Party Donald, ఇక్కడ లకారం ఉంది, లేబర్ పార్టీ సైమన్ నివేదికపైన ఏకాభిప్రాయాన్ని సాధించడానికి లండన్లో రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించాడు. ఈ సమావేశాలను కాంగ్రెస్తో సహా అన్ని పార్టీలను ఆహ్వానించాడు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. రామ్సే మెక్డొనాల్డ్ అప్పుడే బ్రిటిష్ ప్రధాని. అంటే సైమన్ కమిషన్ భారతదేశంలో పర్యటించిన సమయంలో బ్రిటిష్ యొక్క ప్రధానమంత్రి రామ్సే మెక్డొనాల్డ్ ఎవరు? Labour party. మరి ఏర్పాటు చేసింది ఎవరు? ఈ సైమన్ కమిషన్. సైమన్ కమిషన్ ఏర్పాటు చేసింది ఎవరు? బ్రిటిష్ ప్రధానమంత్రి. ఎవరు? కన్జర్వేటివ్ పార్టీ సంబంధించిన, ఇక్కడ ఇంపార్టెంట్, ఇక్కడ చూడండి డిఫరెన్స్ని గుర్తించండి. ఈ సైమన్ కమిషన్ ఏర్పాటు చేసింది కన్జర్వేటివ్ పార్టీకి చెందిన బ్రిటిష్ ప్రధాని బల్ద్విన్. ఆయన తర్వాత భారతదేశానికి ఈ సైమన్ కమిషన్ భారతదేశంలో 1928లో అడుగు పెట్టిన తర్వాత ఈ సైమన్ కమిషన్ని భారతీయులు వ్యతిరేకించారు. దీనిపైన రౌండ్ టేబుల్ సమావేశాలను ఏర్పాటు చేయాలని నిర్ణయించిన ప్రధానమంత్రి ఎవరు? Ramsay MacDonald and the Labour Party. ఈ డిఫరెన్స్ని గుర్తుంచుకోండి. సైమన్ కమిషన్ ఏర్పాటు చేసిన సమయంలో ఒక ప్రధానమంత్రి ఉంటే, బల్ద్విన్ అనే ప్రధానమంత్రి లేబర్ పార్టీ నుంచి కాదు, సారీ కన్జర్వేటివ్ పార్టీ నుంచి ఉంటే, మరి ఈ నివేదిక అందజేసే సమయానికి రామ్సే మెక్డొనాల్డ్ లేబర్ పార్టీ నుంచి ప్రధానమంత్రిగా ఎన్నికవడం జరిగింది. ఇది ఈ సైమన్ కమిషన్ నివేదిక చర్చించడానికి రౌండ్ టేబుల్ సమావేశాలను ఏర్పాటు చేశారు. చాలా చాలా important. Nehru report, Motilal Nehru report 1928. Motilal Nehru అధ్యక్షతన ఏర్పడిన సబ్ కమిటీ సైమన్ నివేదికకు ప్రత్యామ్నాయంగా రూపొందించిన రాజ్యాంగ నివేదికను నెహ్రూ రిపోర్ట్ అంటారు. ఏ సైమన్ కమిషన్ అయితే నివేదిక సమర్పించిందో ఆ నివేదికకు ప్రత్యామ్నాయంగా మోతీలాల్ నెహ్రూ ఆధ్వర్యంలో ఒక నివేదికను రూపొందించారు. దాన్ని నెహ్రూ రిపోర్ట్ అంటారు. ఎవరు? మోతీలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ గారి తండ్రి. అఖిలపక్ష సభ్యులతో కూడిన సబ్ కమిటీ ఈ రిపోర్ట్ను రూపొందించింది. ఈ నివేదికను అన్ని పార్టీలు ఏకగ్రీవంగా ఆమోదించి సెక్రటరీ ఆఫ్ స్టేట్ అయిన లార్డ్ బర్కన్ హెడ్కు సమర్పించడం ప్రధాన ఉద్దేశం. మరి ఈ నెహ్రూ రిపోర్ట్లోని ప్రధాన అంశాలు చూద్దాం. చూడండి ఒకసారి. సైమన్ కమిషన్ నివేదిక ఇచ్చింది. ఈ కమిషన్లోని అంశాలను భారతీయులు వ్యతిరేకించి ప్రత్యామ్నాయంగా మరొక రిపోర్టును భారతీయులు తయారు చేశారు. దాన్నే నెహ్రూ రిపోర్ట్ అంటారు. అంటే క్రోనాలజీని మనం చైన్ సిస్టంలో ఇలా లింక్ చేస్తూ చదవాలి. మరి ఈ నెహ్రూ రిపోర్ట్లో ఉన్న ప్రధాన అంశాలు ఏంటి? భారతదేశానికి స్వయం ప్రతిపత్తి ఇవ్వటం, అంటే బ్రిటిష్ పాలన కింద, అంటే బ్రిటిష్ రాజమకుటం కింద ఉంటూ భారతీయుల్ని భారతీయులే పరిపాలించుకోవడం డొమినియన్ స్టేటస్ అంటారు. ప్రతి పౌరుడికి 19 ప్రాథమిక హక్కులను కల్పించడం, భాషా ప్రయుక్త రాష్ట్రాలను ఏర్పాటు చేయడం, బాధ్యతాయుత పాలన ప్రవేశపెట్టడం, ద్విశాసనసభ పద్ధతిని ప్రవేశపెట్టడం, అంటే రెండు శాసనసభలు ఎగువ సభ దిగువ సభలు ప్రవేశపెట్టడం, లౌకిక పాలన కోసం మైనార్టీలకు రక్షణ కల్పించడం, మరియు సమైక్య విధానాన్ని ఏర్పాటు చేయడం, ఫెడరల్ సిస్టాన్ని ఏర్పాటు చేసి బలమైన కేంద్రాన్ని ఏర్పాటు చేయడం, అవశిష్ట అధికారాలను కేంద్ర ప్రభుత్వానికి కల్పించడం, రాష్ట్ర శాసనసభల్లో ముసల్మాన్లకు నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్లు కల్పించడం. ఈ రిజర్వేషన్లు కూడా ముసల్మాన్లు మైనారిటీ ఉన్న రాష్ట్రాలకు వర్తించేటట్లని ఒక రిపోర్టును, ఒక నివేదికను రూపొందించడం జరిగింది. దీన్నే నెహ్రూ రిపోర్ట్ అంటారు. ఈ మోతీలాల్ నెహ్రూ అధ్యక్షతన సబ్ కమిటీ రూపొందించిన నెహ్రూ రిపోర్టును చర్చించడానికి డిసెంబర్ 1928లో కలకత్తాలో అఖిలపక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ముస్లిం లీగ్ అధ్యక్షుడైన మహమ్మద్ అలీ జిన్నా నెహ్రూ రిపోర్టుకు 3 సవరణలు ప్రతిపాదించాడు. నెహ్రూ రిపోర్టును చర్చించడానికి ఎక్కడ సమావేశం ఏర్పాటు చేయడం, అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది? కలకత్తాలో 1928లో. సమైక్య వ్యవస్థలో రాష్ట్రాలు బలంగా ఉండాలి. ఈ నెహ్రూ రిపోర్ట్ ఏం చెప్పింది? సమైక్య వ్యవస్థ ఏర్పాటు చేయాలి, కేంద్రం బలంగా ఉండాలని పేర్కొంది. దానికి వ్యతిరేకంగా మహమ్మద్ అలీ జిన్నా రాష్ట్రాలు బలంగా ఉండాలని పేర్కొన్నాడు. అవశిష్ట అధికారాలను రాష్ట్రాలకు ఇవ్వాలన్నారు. అక్కడ నెహ్రూ రిపోర్టులో అవశిష్ట అధికారాలను కేంద్రానికి ఇవ్వాలని పేర్కొనడం జరిగింది. ముస్లిం మెజార్టీ రాష్ట్రాలతో అన్ని రాష్ట్రాల శాసనసభలో ముస్లింలకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు కల్పించాలి. కానీ ఇక్కడ ముస్లిం మెజార్టీ రాష్ట్రాలు కాదు, ముస్లింలు మైనార్టీగా ఉన్న రాష్ట్రాల్లో రిజర్వేషన్లు ఉండాలని అక్కడ నెహ్రూ రిపోర్టు రూపొందిస్తే, ఇక్కడ మహమ్మద్ అలీ జిన్నా మాత్రం మైనార్టీ రాష్ట్రాలే కాదు, మెజారిటీ జనాభా రాష్ట్రాలు అన్ని రాష్ట్రాల్లో కూడా ముసల్మాన్లకు రిజర్వేషన్ ఉండాలని పేర్కొన్నాడు. ముస్లిం జనాభా నిష్పత్తి ప్రకారం కేంద్ర శాసనసభలో 33% అంటే స్థానాలను ముసల్మాన్లకు కేటాయించాలి. ఈ మూడు సవరణలు ప్రతిపాదించాడు. ఈ సవరణలను రాజకీయ పక్షాలు తిరస్కరించడంతో నెహ్రూ రిపోర్ట్ తనకు ఆమోదయోగ్యం కాదని ప్రకటించి మహమ్మద్ అలీ జిన్నా సమావేశాన్ని బహిష్కరించాడు. దాంతో రాజకీయ పార్టీలను కలిసి ఒక ఆమోదయోగ్యమైన రాజ్యాంగం రూపొందించడానికి చేసిన ప్రయత్నం విఫలమైంది. మరి ఈ నెహ్రూ రిపోర్టును తిరస్కరిస్తూ మహమ్మద్ అలీ జిన్నా 14 సూత్రాలను 1929లో ప్రకటించడం జరిగింది. జిన్నాస్ 14 పాయింట్స్. అవి మార్చి 28, 1929న ఢిల్లీలో ముస్లిం లీగ్ సమావేశం జరిగింది. మార్చి ఈ సమావేశంలో మహమ్మద్ అలీ జిన్నా నెహ్రూ రిపోర్టును వ్యతిరేకిస్తూ దానికి ప్రత్యామ్నాయంగా 14 సూత్రాలతో రిపోర్టు రూపొందించాడు. ఈ 14 సూత్రాలు ముస్లిం ప్రయోజనాలు కాపాడటానికి, సమైక్య వ్యవస్థలో రాష్ట్రాలకు విస్తృత అధికారాలు కల్పించడానికి ఉద్దేశించబడినాయి. ఇక్కడ రాష్ట్రాలకు స్వయం ప్రతిపత్తి కల్పించడం, అక్కడ దేశం మొత్తానికంటే ఇక్కడ జిన్నా మాత్రం రాష్ట్రానికి కల్పించాడు. నెహ్రూ రిపోర్టులో దేశం మొత్తానికి అవశిష్ట అధికారాలు రాష్ట్రాలకు ఇవ్వాలి, అవశిష్ట అధికారాలు నెహ్రూ రిపోర్టులో కేంద్రానికి ఇవ్వడం, రాజ్యాంగ సవరణకు రాష్ట్రాల ఆమోదం తప్పనిసరి చేయడం, అక్కడ బలమైన కేంద్ర ప్రభుత్వం ఉండాలని నెహ్రూ రిపోర్ట్ రూపొందించింది. శాసనసభలో 3/4 వంతు సభ్యులు తిరస్కరిస్తే ఆ బిల్లును రద్దు చేయడం, కేంద్ర శాసనసభలో 1/3 స్థానాలను ముస్లింలకు కేటాయించడం, అదేవిధంగా అన్ని రాష్ట్రాల శాసనసభల్లో ముసల్మాన్లకు నిష్పత్తి ప్రకారం స్థానాలు కేటాయించడం. నెహ్రూ రిపోర్ట్లో మాత్రం ముస్లింలు మైనార్టీగా ఉన్న రాష్ట్రాలను పేర్కొనడం జరిగింది. కేంద్ర క్యాబినెట్లో కూడా రిజర్వేషన్లు ముస్లిమ్స్కి, ప్రభుత్వ ఉద్యోగాల్లో ముస్లిమ్స్కి రిజర్వేషన్లు, అల్పసంఖ్యాక మైనార్టీ వర్గాలకు రక్షణ కల్పించడం, ముస్లిం మెజార్టీ కలిగిన రాష్ట్రాలను పునర్వ్యవస్థీకరణ చేపట్టకుండా అంటే విభజించకుండా ఉండటం, ముస్లిం మెజార్టీ ప్రాంతమైన సింధును బొంబాయి రాష్ట్రం నుంచి వేరు చేయడం, అందరికీ మత స్వేచ్ఛను ప్రసాదించడం, బెలూచిస్తాన్ మరియు వాయువు సరిహద్దు రాష్ట్రంలో సంస్కరణలు చేపట్టడం, మతం ఆధారంగా అన్ని వర్గాలకు ప్రత్యేక నియోజకవర్గాలు మత నియోజకవర్గాలను కేటాయించడం. 1909లో ముస్లింలకు మింటో మార్లే సంస్కరణలో భాగంగా మతం ఆధారంగా ప్రత్యేక నియోజకవర్గాలను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అన్ని మతాలకు కూడా ఏర్పాటు చేయాలని ఈ జిన్నా ప్రతిపాదించడం జరిగింది. ఈ యొక్క అంశాలను చూసినట్లయితే మహమ్మద్ అలీ జిన్నా ప్రతిపాదించిన అంశాల సూత్రాలన్నీ కూడా మోతీలాల్ నెహ్రూ ఆధ్వర్యంలో రూపొందించిన రిపోర్టుకు పరస్పర విరుద్ధమైనవి. ఆ విధంగా గుర్తుంచుకోండి, మోతీలాల్ నెహ్రూ రిపోర్టుకి పరస్పర విరుద్ధంగా ఉన్న అంశాలని ఈ జిన్నా ప్రతిపాదించడం జరిగింది. ఈ విధంగా కూడా లాజిక్ కాకపోయినా అండర్స్టాండింగ్ ద్వారా మనం గుర్తుంచుకోవచ్చు. నెక్స్ట్ దీపావళి ప్రకటన చాలా ఇంపార్టెంట్. దీపావళి ప్రకటన ప్రీవియస్ ఎగ్జామ్లో అడిగినటువంటి అంశం. అక్టోబర్ 31, 1929న దీపావళి రోజున 1929 అక్కడ దీపావళి రోజున ఆనాటి వైస్రాయ్ లార్డ్ ఇర్విన్ ఒక ప్రకటన చేశాడు. దీని ప్రకారం భారతదేశానికి భవిష్యత్తులో స్వయం ప్రతిపత్తి కల్పించబడుతుంది. సైమన్ నివేదిక పైన ఏకాభిప్రాయం కోసం లండన్లో రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించబడతాయని, ఈ సమావేశాలకు అన్ని రాజకీయ పార్టీలు హాజరు కావాలని విజ్ఞప్తి చేశాడు. ఈ దీపావళి ప్రకటన చేసింది ఎవరు? దీపావళి వెలుగులు ఇర్విన్. ఇలా గుర్తుంచుకోండి. దీపావళి రోజు మనం టపాసులు కాలుస్తాం, వెలుగులు వస్తుంటాయి కదా, ఆ వెలుగులు ఎవరు? ఇర్విన్. అలా గుర్తుంచుకోండి. దీపావళి రోజు లార్డ్ ఇర్విన్ ప్రకటించాడు భవిష్యత్తులో స్వయం ప్రతిపత్తి, అదేవిధంగా రౌండ్ టేబుల్ సమావేశాలు, ఈ రెండు కూడా కీవర్డ్స్. దీపావళి ప్రకటన చేసిన ఇక్కడ వైస్రాయ్ ఎవరు? Lord Irwin. ఏ సంవత్సరం? 1929. దీపావళి అంటే దాదాపుగా అక్టోబర్ నవంబర్లో వస్తుంది కాబట్టి అక్టోబర్ నెల, అలా గుర్తుంచుకోండి. నేషనల్ ముస్లిం పార్టీ నెక్స్ట్ 1929లోనే అఖిల భారతీయ జాతీయ ముస్లిం సమావేశం మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఆధ్వర్యంలో అలహాబాద్లో జరిగింది. అఖిల భారత ముస్లిం సమావేశం అబుల్ కలాం ఆజాద్ అధ్యక్షతన అలహాబాద్లో జరిగింది. 1929లో నేషనలిస్ట్ ముస్లిం పార్టీని స్థాపించారు. దీనికి ఎంఏ అన్సారీ అధ్యక్షుడు, ముస్లిం పార్టీకి మహమ్మద్ హమీద్ అన్సారీ అధ్యక్షుడు, ఖాలిక్ ఉజ్ జమా జనరల్ సెక్రటరీగా నియమించబడ్డారు. ఈ సంస్థ కాంగ్రెస్ పార్టీలో అంతర్భాగమై ముస్లిం విభాగంగా కొనసాగింది. నేషనలిస్ట్ ముస్లిం పార్టీ 929 అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ లాహోర్ సమావేశం చాలా చాలా ఇంపార్టెంట్. ఈ లాహోర్ సమావేశం 1929లో జరిగింది, జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షతన. డిసెంబర్ 1929లో కాంగ్రెస్ యొక్క సాంవత్సరిక సమావేశం లాహోర్లో నిర్వహించబడింది. చాలా చాలా ఇంపార్టెంట్ లాహోర్. మరి ఇది అత్యంత చారిత్రాత్మకమైంది. ఈ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు తదుపరి జాతీయ ఉద్యమ రూపురేఖలను మార్చాయి. జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షతన జరిగిన సమావేశంలో అతి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్నారు. జవహర్లాల్ లాహోర్ అలా గుర్తుంచుకోండి. నెహ్రూ 929. లాహోర్ సమావేశం ఎప్పుడు జరిగింది? 1929. ఆ లాహోర్ సమావేశానికి అధ్యక్షుడు ఎవరు? జవహర్లాల్ నెహ్రూ. నెహ్రూ 9 ఇలా గుర్తుంచుకోండి. లింక్ చేస్తూ చాలా చాలా ఇంపార్టెంటు. మరి ఈ సమావేశంలో తీసుకున్నటువంటి అంశాలు ఏంటంటే సంపూర్ణ స్వరాజ్య తీర్మానం ఆమోదించబడింది. కాంగ్రెస్ పార్టీ తొలిసారిగా స్వాతంత్రమే తన లక్ష్యమని అధికారికంగా ప్రకటించింది. 1906లో కలకత్తాలో జరిగిన సమావేశంలో స్వరాజ్య తీర్మానం ఆమోదించబడింది. కానీ ఇక్కడ జరిగిన 1929లో జరిగిన లాహోర్ సమావేశంలో సంపూర్ణ స్వరాజ్యం అంటే స్వాతంత్రమే భారతదేశం యొక్క లక్ష్యమని ఆ తీర్మానాన్ని అధికారికంగా ప్రకటించింది. దీన్ని ఎలా గుర్తుంచుకోవచ్చు చూడండి. కలకత్తా అనేది భారతదేశం యొక్క తూర్పు ప్రాంతంలో ఉంది. లాహోర్ అనేది భారతదేశం యొక్క పశ్చిమ ప్రాంతంలో ఉంది. ఈ కలకత్తా సమావేశంలో స్వరాజ్య తీర్మానాన్ని ఆమోదించారు. భారతదేశం యొక్క పశ్చిమ ప్రాంతం ఉన్న లాహోర్లో సంపూర్ణ స్వరాజ్య తీర్మానాన్ని ఆమోదించారు. ఈ కలకత్తా యొక్క సమావేశానికి దాదాబాయి కలకత్తా అనుకూలం దాదాబాయి గంగూలీ గుర్తురాలు గల ఈ దాదాబాయి నౌరోజీ అధ్యక్షత వహించాడు. ఈ దాదాబాయి నౌరోజీది భారతదేశం యొక్క పశ్చిమ ప్రాంతమైన బొంబాయి రాష్ట్రం. మరి ఈ లాహోర్ సమావేశాన్ని అధ్యక్షత వహించింది భారతదేశంలో తూర్పు ప్రాంతమైన ఉత్తరప్రదేశ్ చెందిన జవహర్లాల్ నెహ్రూ. అలా ఆపోజిట్గా ఒకదానికొకటి లింక్ చేస్తూ చదివినట్లయితే ఈజీగా గుర్తుంటుంది. ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు. ఇక్కడ సమావేశానికి ఇటు నుంచి ఆ వ్యక్తి అధ్యక్షుడైతే ఇటువైపు జరిగిన సమావేశానికి తూర్పు వైపు నుంచి తూర్పు వైపుకి సంబంధించిన తూర్పు ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి అధ్యక్షుడిగా వ్యవహరించడం జరిగింది. మరి 26 జనవరి 1930న స్వాతంత్ర దినోత్సవ వేడుకలు చేపట్టాలని తీర్మానం ఆమోదించబడింది. ప్రీవియస్ ఎగ్జామ్లో అడిగింది. 26 జనవరి 1930న స్వాతంత్ర దినోత్సవ వేడుకలు చేపట్టాలని తీర్మానం ఆమోదించడం జరిగింది. అలా తీర్మానం చేశారు కాబట్టి 1950 జనవరి 26న భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తేదీన రిపబ్లిక్ డేగా జరుపుకుంటున్నాం. ఈ తేదీని ఆమోదించాలంటే 1949 నవంబర్ 26ని భారత రాజ్యాంగాన్ని ఆమోదించారు. కానీ అమలుపరిచే తేదీని మాత్రం ఈ తేదీ జనవరి 26ని నిర్ణయించడానికి కారణం ఏంటంటే ఈ 1930 జనవరి 26న స్వాతంత్ర దినోత్సవ వేడుకలు చేపట్టాలని ఈ లాహోర్లో జరిగిన 1929 లాహోర్లో జరిగిన తీర్మానంలో తీర్మానం చేయడం జరిగింది సమావేశంలో. అందుకని జనవరి 26ని గణతంత్ర దినోత్సవం అంటే రాజ్యాంగాన్ని అమలుపరిచే రోజుగా ఎంపిక చేయడం జరిగింది. స్వాతంత్ర ప్రతిజ్ఞ ఆమోదించి ఆంగ్లేయుల పాలన ఒప్పుకోవడం పాపం మరియు నేరమని కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. డిసెంబరు 31 1929 అర్ధరాత్రి 12 గంటల త్రివర్ణ పతాకాన్ని కాంగ్రెస్ పార్టీ తొలిసారిగా ఆవిష్కరించింది. త్రివర్ణ పతాకాన్ని కాంగ్రెస్ పార్టీ తొలిసారిగా ఎప్పుడు ఆవిష్కరించింది? 1929 31 డిసెంబరు. ఎక్కడ? రావి నది ఒడ్డున. చాలా ఇంపార్టెంట్, రావి నది ఒడ్డున. ఎందుకని లాహోర్లో జరిగిన సమావేశం కాబట్టి రావి నది భారతదేశం యొక్క పశ్చిమ ప్రాంతంలో పంజాబ్ రాష్ట్రంలో ఉన్నది కావున, అంటే లాహోర్ అంటే పాకిస్తాను ఆ ప్రాంతంలో ఉంది కావున రావి నది ఒడ్డున జరిగింది. జవహర్లాల్ నెహ్రూ ఈ జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. మరి భారతదేశానికి తొలి ప్రధానమంత్రి నెహ్రూ, ఆయనే స్వాతంత్రం వచ్చే జెండా ఎగరేశాడు. స్వాతంత్రానికంటే ముందు కూడా ఈ త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసిన మొదటి వ్యక్తి కూడా ఈ జవహర్లాల్ నెహ్రూనే. అలా గుర్తుంచుకోండి. రౌండ్ టేబుల్లో లండన్లో జరిగే రౌండ్ టేబుల్ సమావేశాలని బహిష్కరించాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. చాలా చాలా ఇంపార్టెంట్, బహిష్కరించాలి. గాంధీజీ నాయకత్వంలో శాసనోల్లంఘన ఉద్యమాన్ని చేపట్టాలని ఈ కాంగ్రెస్ పార్టీ తీర్మానించింది. ఈ లాహోర్లో జరిగిన సమావేశంలోనే శాసనోల్లంఘన ఉద్యమం చేపట్టాలని తీర్మానం చేయడం జరిగింది. సంపూర్ణ స్వరాజ్య తీర్మానం చేయడం జరిగింది. అదే స్వాతంత్ర ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఈ జనవరి 26న అంటే 1930న స్వాతంత్ర దినోత్సవ వేడుకలు చేపట్టాలని తీర్మానం చేయడం జరిగింది. త్రివర్ణ పతాకాన్ని మొదటిసారిగా ఎగరవేయడం జరిగింది. కాబట్టి లాహోర్ సమావేశం చాలా చాలా ఇంపార్టెంటు. 1929 చాలా ఇంపార్టెంటు. ఈ వీడియోని పూర్తిగా చూసి ఒక్కసారి చదివినట్లయితే ఈ అంశాలన్నింటిని కూడా ఈజీగా గుర్తించవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరింత మందికి చేరేలా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay friends, thank you.